ఈఎంఐ పేమెంట్ కొన్ని రోజులు లేట్ అయితే మొదట మీ బ్యాంకు నుంచి రిమైండర్ మెసేజెస్ లేదంటే కాల్స్ వస్తుంటాయి. కానీ మీరు చాలా రోజులు పేమెంట్ చేయకపోతే ఆ విషయం కేవలం ఫోన్ రిమైండర్తో అయిపోదు, లీగల్ యాక్షన్ వరకు వెళ్తుంది. మొదట బ్యాంకు మీ ఫైల్ను డెలిక్వెంట్ అకౌంట్గా గుర్తిస్తుంది. తర్వాత రికవరీ టీంతో మీతో నేరుగా మాట్లాడి పేమెంట్ సెటిల్మెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఈ దశలో మీరు సహకరించకపోతే లేదంటే పేమెంట్ చేయకపోతే లీగల్ డిపార్ట్మెంట్ మీ ఫైల్ను హ్యాండిల్ చేస్తుంది. ఇక అక్కడి నుంచి ప్రారంభమవుతుంది అధికారిక లీగల్ ప్రాసెస్. మొదట మీకు లీగల్ నోటీస్ వస్తుంది. ఇందులో మీరు బాకీ ఉన్న మొత్తం చెల్లించాల్సిన గడువు స్పష్టంగా ఉంటాయి. ఆ గడువు పూర్తయ్యాక కూడా మీరు పేమెంట్ చేయకపోతే బ్యాంకు కోర్టులో కేసు ఫైల్ చేస్తుంది. భారతీయ బ్యాంకింగ్ చట్టాల ప్రకారం బ్యాంకుకు మీ బాకీ రికవరీ కోసం ఆస్తిని సీజ్ చేసి వేలం వేసే హక్కు ఉంటుంది. హోమ్ లోన్ లేదంటే వెహికల్ లోన్ అయితే బ్యాంక్ పబ్లిక్ నోటీస్ ఇచ్చి మీ ఆస్తిని వేలం వేయగలదు. క్రెడిట్ కార్డ్ లేదా పర్సనల్ లోన్ అయితే కోర్టు మీపై డిక్రీ ఇస్తుంది. అది రికవరీ ఏజెంట్స్ ద్వారా అమలు చేస్తారు. ఇది కేవలం డబ్బు కోల్పోవడమే కాదు, మీ సిబిల్ స్కోర్ మూడు వందల నుంచి నాలుగు వందల రేంజ్కి పడిపోతుంది. ఏ క్రెడిట్ కూడా దాదాపు అసాధ్యం అవుతుంది. అందుకే ఈఎంఐ పేమెంట్ లైట్గా తీసుకోవద్దు. సమయానికి చెల్లించడం ద్వారా మీరు లీగల్ సమస్యల నుండి, ఆస్తి నష్టం నుండి మరియు క్రెడిట్ డ్యామేజ్ నుంచి దూరంగా ఉండగలరు. Pay on time, protect your future.